గోషామహల్‌లో ఉస్మానియా హాస్పిటల్ కొత్త భవనం 32 ఎకరాలు అత్యాధునిక సౌకర్యాలతో నిర్మాణం. ఇప్పుడున్న ఉస్మానియా ఆసుపత్రి చారిత్రాత్మక కట్టడానికి పరిరక్షణ. స్పీడ్ ప్రణాళికలోని పనులపై సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. హైదరాబాద్లోని గోషామహల్‌లో ఉస్మానియా జనరల్ హాస్పిటల్ కొత్త భవనాన్ని నిర్మించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. అందుకోసం గోషామహల్ police stadium, police sports complex కలిపి దాదాపు 32 ఎకరాల స్థలాన్ని వెంటనే వైద్య ఆరోగ్య శాఖకు బదిలీ చేయాలని అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యంగా ఎంచుకున్న స్పీడ్ ప్రణాళికలో ఉన్న వివిధ అభివృద్ధి పనులపై ముఖ్యమంత్రి సచివాలయంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, ఇతర అధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. స్పీడ్ జాబితాలో ఉన్న 19 పనులు, ఉస్మానియా ఆసుపత్రి కొత్త భవన నిర్మాణం, 15 కొత్త నర్సింగ్ కాలేజీలు, 28 కొత్త పారామెడికల్ కాలేజీలు, జిల్లాలో సమైక్య భవనాలు నిర్మాణాలకు సంబంధించిన ప్రణాళికలను సీఎం చర్చించారు.